Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడే వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. అందరు బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనం, తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకొనివాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, దేవా, నీ సింహాసనము నిరంతరము నిలిచినది, నీ రాజదండము న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఆమేన్. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నటువంటి మాట, తన దూతలను వాయువులుగాను, ఫుట్ నోట్లో మనం చూస్తే ఆత్మలుగాను, మరి అలాగనే దేవుని యొక్క సేవకులను అగ్ని జ్వాలలుగా దేవుడు చేసుకున్నాడంట. మరి సేవకులు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఒక అగ్ని జ్వాల వలె దేవుని వాక్యము వారి హృదయంలోనికి వెళ్ళినప్పుడు దేవుడు కార్యం చేస్తున్నాడు. దూతల గురించి, సేవకుల గురించి దేవుడు ఇలా తెలియపరుస్తూనే మరలా తన కుమారుని గురించి, అనగా యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి అంటున్నటువంటి మాట, నీ సింహాసనము నిరంతరము నిలిచేది, నీ రాజదండము న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించే దేవుడవు, దుర్నీతిని ద్వేషించే దేవుడవు, కాబట్టి నీ తోడి వారి కంటే కూడా నిన్ను హెచ్చించినట్లుగా నేను ఆనంద తైలంతో అభిషేకించున్నానని చెప్పి దేవుడు మాట్లాడుచున్నాడు. అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని భూలోకానికి పంపించి ఆయన యొక్క చేసినటువంటి ఒక ప్రత్యేకమైన పరిశుద్ధతను బట్టి ఆయన చేసిన అద్భుత కార్యములు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు త్రిత్వమైన దేవుడు, అనాది సంకల్పంలో తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడుగా ఉన్నాడు. తర్వాత కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మానవ మానవాళికి రక్షణ ఇవ్వడానికి, రక్షించాలని చెప్పే ఉద్దేశముతో మానవ రూపంలోనే యేసుక్రీస్తు ప్రభుల వారు మనవలే ఆయన కూడా ఈ లోకానికి వచ్చి ఎంతో శ్రమలు అనుభవించారు, సిలువ త్యాగము చేశారు. ఎంత గొప్ప ప్రేమ కలిగి ఉన్నాడంటే ఆయనలో జీవమున్నది, ఆయనలో గొప్ప కార్యములు చేయగల సమర్థత ఉన్నది, ఆయనలో పరిశుద్ధత ఉన్నది. కాబట్టి ఇక్కడ దేవుడు అంటున్న మాట, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేతనే దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించినని వ్రాయబడి ఉన్నదండి. అంటే మనము కూడా క్రీస్తుని పోలి నడుచుకోవాలి. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు జీవించినప్పుడు ఆయన నీతిని ప్రేమించాడంట, దుర్నీతిని ద్వేషించాడంట. అంటే దేవుని యొక్క ఆత్మలో మనము ముందుకు కొనసాగుతున్నప్పుడు, మనం ఆత్మీయతలో ఎంతో చక్కగా ముందుకి పురుకొల్పబడుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది ఏది నీతి, ఏది దుర్నీతి, ఏది మంచి, ఏది చెడు అనేటువంటి ఆ జ్ఞానాన్ని దేవుడు మనకిస్తాడు.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ప్రతి విషయంలో కూడా ఆయన నీతినే ప్రేమించాడు, కానీ దుర్నీతిని ద్వేషించాడు. కాబట్టి నీ రాజదండము న్యాయార్థమైనది, నీ సింహాసనము నిరంతరము నిలిచినది, నీ తోడి వారి కంటే కూడా హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించనని రాయబడి ఉన్నది. ఆయనను ఆనంద తైలముతో దేవుడు అభిషేకించాడంటండి. మనము కూడా మన జీవితాల్లో ఆనంద తైలముతో అభిషేకించబడాలంటే, ఎల్లప్పుడూ మన జీవితాల్లో నెమ్మది కలిగి ఉండాలంటే మొదటిగా మనము నీతిని ప్రేమించేవారిగా, దుర్నీతిని ద్వేషించేవారిగా ఉండాలి. ఆయన స్వారూప్యం చేత నిర్మింపబడినటువంటి మనము ఆయనలో అంటుకట్టబడవలసిన వారమై ఉన్నాము. ఆయనతో సహవాసం చేయవలసిన వారమై ఉన్నాము. ఆయనను పోలి నడుచుకొనవలసిన వారమై ఉన్నాం. ఇప్పుడు మన తల్లిదండ్రుల పోలికలు మనకు ఎలా అయితే వస్తాయో, మన పరమ తండ్రి కూడా ఆయన పోలిక చొప్పున ఆయన స్వారూప్యంలో మనల్ని చేసుకున్నాడు గనక పోలికలు మాత్రమే కాదు, మన మనసులు కూడా అలాగనే కలవాలి. అనగా మన తండ్రి అయిన దేవుని మనసు మన మనసు ఎలా ఉండాలంటే నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించేటువంటి వారుగా మనం కూడా యేసయ్య ప్రేమను కలిగి ఉన్నప్పుడు మన తండ్రి యొక్క ఆ యొక్క అలవర్చుకునేటువంటి లక్షణాలను మనము కూడా అలవర్చుకున్నప్పుడు దేవుడు మన తోడి వారి కంటే కూడా, మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారి కంటే కూడా, మన ఎదుట ఉన్న ఉన్నటువంటి వారి కంటే కూడా ఆనంద తైలముతో అభిషేకిస్తాడంట. అది నీ ఉద్యోగ విషయంలోనైనా, అది నీ వ్యాపార విషయంలోనైనా, నీవు చేయుచున్నటువంటి ప్రయత్నాలలోనైనా, మీ యొక్క ప్రతి ఒక్క విషయాల్లో కూడా దేవుడు తప్పకుండా గొప్ప కార్యం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎప్పుడో తెలుసా? ఆయన నీతిని నీవు ప్రేమించాలి, దుర్నీతిని ద్వేషించాలి. అప్పుడే దేవుడు నిన్ను ఆనంద తైలంతో అభిషేకిస్తాడు. కాబట్టి ఉదయకాల సమయంలో నీవు కూడా ఆనందాన్ని పొందుకోవాలని, ఆనంద తైలముతో అభిషేకించబడాలని నీవు కోరుకుంటున్నావేమో. నీ కోరిక ఎలా ఉండాలంటే ఆయనలో పరవశించాలని, ఆయనతో అంటుకట్టబడాలనేటువంటి ఆశ, తృష్ణ నీవు కలిగి ఉన్నప్పుడు నీకేది అవసరమైన దేవుడిస్తాడు. మొదట నా నీతిని రాజ్యమును వెదుకుడి, అన్నీ నేను ఇస్తానని దేవుని వాక్యం సెలవిస్తున్నట్లుగా ఆయన కృపను పొందుకుందాం. ఆయన్ను మాత్రమే ప్రేమిద్దాం. నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషిస్తూ ఆయన యొక్క సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. మన పరమ తండ్రి యొక్క ఆలోచనలు మనము కూడా కలిగి ఉంటూ అనేకులను ప్రేమిస్తూ అనేకులు రక్షణ లేని వారి కొరకు ప్రార్థన చేద్దాం. మరి చిన్న మాటలు దేవుడు మన వినికిడి దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. కన్నులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. ఆనాడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి నీవు తెలియపరుస్తున్నావయ్యా. నీతిని ప్రేమించారని, దుర్నీతిని ద్వేషించారని. తద్వారా ప్రవ్వా అయ్యా వారి జీవితంలో ప్రవ్వా వారి తోడి వారి కంటే ఆనంద తైలముతో అభిషేకించావని తండ్రి నీవు మాట్లాడుచున్నావు. మా జీవితాల్లో కూడా మేము ఆనంద తైలంతో అభిషేకించబడాలంటే నీతిని ప్రేమించి నాయన దుర్నీతిని ద్వేషిస్తూ నిన్ను పోలి నడుచుకోవాలయ్యా. నీ పోలిక చొప్పున మేము కూడా ముందుకు కొనసాగాలి గనక ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో ద్వారా వాక్యం వింటున్న నీ ప్రజల పక్షముగా నీవు తోడుగా ఉండయ్యా. వారి జీవితాల్లో వారు అనుకుంటున్న ప్రతి కార్యములు పొందుకొనున్నట్లుగా అటు ఆత్మీయ స్థితిలోనికి నడిపించండి అయ్యా. నీతో సహవాసం చేస్తూ నీలోనే వర్ధిల్లుతూ ప్రభా, నీతిని ప్రేమిస్తూ దుర్నీతిని ద్వేషిస్తూ నాయన నీకు ఇష్టమైన పాత్రలుగా మీరు తీర్చిదిద్దుకుంటూ నీ కృపచేత బిడ్డలందరినీ బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.